ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈ యొక్క సంవత్సరంలో అనగా మే 14వ తారీఖు 2025వ సంవత్సరం నుండి గురువు వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశం చేయటం వలన ఈ వృషభ రాశి వారికి వచ్చేటువంటి శుభాశుభ ఫలితములు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అయితే తెలుసుకోబోయే ముందు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, మీ జాతకంలో బృహస్పతి ఏ విధమైనటువంటి స్థానాన్ని, ఏ విధమైనటువంటి ఆధిపత్యాల్ని కలిగి ఉన్నాడో తదనుగుణంగా ఈ యొక్క ఫలితములను అన్వయించుకోవటం అనేటువంటిది చాలా ఉత్తమం. ముఖ్యంగా ఈ యొక్క సానుకూలమైనటువంటి యొక్క అంశాలని వృషభ రాశి కనుక చూస్తే వీరు ఆర్థికంగా మెరుగుపడేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా చిరకాలంగా ఉద్యోగస్తులు ఎవరైతే వారి యొక్క ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ విధమైనటువంటి ప్రమోషన్స్ ఈ యొక్క సంవత్సర కాలంలో వీరికి దక్కేటువంటి అవకాశం ఉంటుంది. తదనుగుణంగా కొద్దిగా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది, ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. జీత భత్య వృత్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దానితో మీరు సరిపడకుండా కొత్త ఆదాయ మార్గాన్ని కూడా మీరు అన్వేషించేటువంటి అవకాశం కూడా తెలుస్తూ ఉన్నది. అంతేగా మీ దగ్గర ఉన్నటువంటి యొక్క డబ్బుని వేరే చోట పెట్టుబడిగా పెట్టడం, తద్వారా లాభాలను గడించడం అనేటువంటి విషయాలు కూడా జరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నది. మీరు డబ్బు కూడా అధికంగా ఆదా చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నది. కుటుంబంలో కూడా సభ్యులతో సరైనటువంటి అవగాహనతో మెలుగుతారు. తదనుగుణంగా కుటుంబ సంబంధాలు కూడా మీకు పెరిగేటువంటి అవకాశాలు, సత్సంబంధాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాస్త బంధువులతో కూడా ఇదివరకటి ఉన్నటువంటి చికాకులన్నీ కూడా తొలగి కొంత సత్సంబంధ బాంధవ్యాలు అనేటువంటివి పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా సంతోషకరమైనటువంటి ఆ వాతావరణం అనేటువంటిది కుటుంబంలో నెలకొంటుంది. మీ యొక్క మాట తీరులో కూడా చాలా మార్పు, చాలా పరిణతి అనేటువంటిది కూడా ఏర్పడుతూ ఉంటుంది. తద్వారా మధురంగా మాట్లాడగలుగుతారు. మీ మనసులో ఉన్నటువంటి భావాల్ని సుస్పష్టంగా ఎదుటివారికి వ్యక్తం చేయగలిగేటువంటి యొక్క స్థితి మీ యొక్క మాట ద్వారా తెలుస్తూ ఉంటుంది. తదనుగుణంగా సంబంధ బాంధవ్యాలన్నీ కూడా బలపడేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏవైతే ఈ యొక్క వ్యాపార పరంగా కానీ, వృత్తుల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఏవైతే మీరు పనులను సంకల్పించుకుంటారో అవి మీ యొక్క మాట తీరు ద్వారా చాలా మీ యొక్క సంకల్పాలని దాదాపుగా ఒక 60-70% సంకల్పాలని సిద్ధించుకునేటువంటి యొక్క పరిస్థితి కనపడుతూ ఉన్నది. కాబట్టి మాట తీరు అనేటువంటిది చాలా ప్రథమంగా కనిపిస్తుంది ఈ వృషభ రాశి వారికి. ఈ యొక్క మీరు మాట్లాడే విధానం వలన ఇతరులు కూడా తొందరగా ఆకర్షించబడతారు. కొత్త విలువైనటువంటి యొక్క వస్తువులను కూడా ఈ యొక్క గురువు సంచార మార్పు వలన కొనేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. సమాజంలో కూడా మీకు మంచి గుర్తింపు కూడా ఏర్పడుతుంది. అయితే ఈ రాశివారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఆహార విషయంలో మాత్రం తగు జాగ్రత్తలని, ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలని ఖచ్చితంగా పాటించి తీరవలసిందే. అంతేకాకుండా ఆదాయం పెరిగింది కదా అని చెప్పేసి అనవసరమైనటువంటి యొక్క ఖర్చులను పెంచుకోకుండా మీరు యుక్తాయుక్తములతో గనక ధన వ్యయాన్ని గనక చేసి ధన వ్యయ విషయంలో నియంత్రణను కనుక పాటించగలిగితే మీకు మంచి శుభ ఫలితాలు ఉండేటువంటి అవకాశము, ఆదా కూడా పెరిగేటువంటి అంటే ధన ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న పొరపచ్చాలు ఏమైనా వచ్చినా సరే అవి అక్కడికక్కడికే దాన్ని నెరవేర్చుకొని దానిని సాగదీయకుండా, అంటే ఎక్కువగా దాన్ని ప్రొలాంగ్ చేసుకోకుండా ఉన్నటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలన్నింటినీ కూడా ఛేదించుకొని కుటుంబ సంబంధాలు విచ్ఛిన్నం కాకుండా జాగ్రత్తగా చూసుకోవటం అనేటువంటిది ముఖ్యమైనటువంటి యొక్క జాగ్రత్త. అంతేకాకుండా శాంతియుతంగా ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకునేటువంటి యొక్క మార్గాన్ని మీరు ప్రయత్నించండి, అన్వేషించండి. తొందరపడి ఎలాంటి పెట్టుబడులు కూడాను అధికమైనటువంటి రిస్క్తో కూడుకున్నటువంటి పెట్టుబడులు ఏది కూడాను పెట్టకండి. తద్వారా కొంత ఇబ్బందులు పడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచి తూచి పెట్టుబడులని మీరు తగు జాగ్రత్తలతో పెట్టుబడుల్ని పెట్టుకోవడం ద్వారా కొంత లాభాన్ని కూడా మీరు గడించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే గురుడు మిథున రాశిలో సంచరించడం వల్ల వృషభ రాశి వారికి ఆర్థికంగా మరియు కుటుంబ పరంగా చాలా మంచి సమయంగా గోచరిస్తున్నది. అయితే ఆరోగ్యము మరియు ఖర్చుల విషయంలో మాత్రం నియంత్రణ అనేటువంటిది అవసరము. ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలను తీసుకోవటం అనేటువంటిది రాశి వారికి అత్యంత ముఖ్యంగా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరాంతం వరకు కూడా అనగా గురుడు ఏదైతే ఈ యొక్క వృషభ రాశిని వదిలి మరలా కర్కాటకంలోకి ప్రవేశించేటువంటి కాలం వరకు కూడాను వీరు లక్ష్మీ నరసింహ స్తోత్రము కానివ్వండి, లక్ష్మీ నరసింహ సహస్రనామ స్తోత్రము, కవచము కానివ్వండి, ఈ విధమైనటువంటి నరసింహస్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలని నిత్యము పఠించడము. అదేవిధంగా ఆదిత్య హృదయం కానివ్వండి, లేదంటే జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనేటువంటి శ్లోకాన్ని గనక నిత్యము 6 సార్లు లేదా 12 సార్లు లేదా 18 సార్లు మీ యొక్క సమయానుకూలంగా కనుక దీన్ని జపం రోజు చేసుకోగలిగితే మీకు ఆరోగ్య విషయంలో కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా మీరు ముందుకు సాగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తగు జాగ్రత్తలను పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళడం అనేటువంటిది చాలా ఉత్తమం. కాబట్టి ఈ గురు మార్పు వలన ఈ వృషభ రాశి వారికి అన్ని శుభ ఫలితాలు కలగాలని, శుభవంతంగా ఉండాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నమస్కారం.